హాయ్ అండి, welcome to Vamika sarees. ఈరోజు మనం ఇక్కత్ పట్టు శారీస్ అయితే చూస్తున్నామండి. శారీస్ వన్ బై వన్ చూపిస్తాను చూడండి. డిజైన్స్ చాలా సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది శారీ మొత్తం కూడా డిజైన్ ఇలా ఉంటుంది. డిజైన్ అయితే సూపర్గా ఉందండి, చూడండి. ఇదిగో శారీ చూడండి, ఇది పళ్ళు అండి. పళ్ళు చూడండి అసలు ఎంత బాగుందో. విత్ కాపర్ బోర్డర్ అయితే వచ్చింది చూడండి. ఇది కాపర్ బోర్డరు డిజైన్ అంత పళ్ళు డిజైన్ అయితే ఇదిగో ఇదండి. దీనికి ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్లో కూడా బుటీస్ వచ్చినాయి. అలాగే బ్లౌజ్లో హ్యాండ్స్ కూడా మీకు బోర్డర్ అయితే వస్తుంది. 1500 రూపీస్ వరకు సేల్ చేసామండి ఇవి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఓన్లీ 999 రూపీస్ ఓన్లీ అండి. 999 రూపీస్లో ఇక్కత్ పట్టు శారీస్ మీకు అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అండి. ఇదిగోండి డిజైన్ ఇది. ఓన్లీ 999లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. శారీ కట్టుకుంటే ఇదిగోండి లుక్ ఇలా కనిపిస్తుందండి. డిజైన్ ఇది, శారీ అంతా కూడా మీకు డిజైన్ ఇది. ఇది పళ్ళు సూపర్గా ఉంటుందండి. ఓన్లీ 999లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ ఇంకో కలర్ చూద్దామండి. ఇదిగోండి, వావ్, ఈ కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చిందండి. శారీ ఇది కూడా సూపర్ ఉందండి. డిజైన్ ఇదిగోండి, శారీ డిజైన్ ఇదండి. శారీ డిజైన్ ఇది. ఇది పళ్ళు మంచి షైనింగ్తో ఉంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. క్లాత్ చాలా స్మూత్గా ఉంది. ఓన్లీ 999 రూపీస్. 999లో ఇక్కత్ పట్టు శారీస్ అండి ఇవి. చూడండి శారీ సూపర్గా ఉంది. ఇది పళ్ళు, అలాగే ఇదిగోండి ఇది బ్లౌజు. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్లో కూడా బుటీస్, బ్యూటిఫుల్ ట్యాజిల్స్ అయితే వచ్చినాయండి. ఓన్లీ 999 రూపీస్. శారీస్ అన్నీ కూడా చాలా స్మూత్గా ఉన్నాయి. మీడియం వెయిట్ అండి. మీడియం వెయిట్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Buy any two sarees free shipping అండి. Buy any two sarees free shipping available ఉంది. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చిందండి. సూపర్గా ఉందండి ఈ కలర్ అయితే. ఇదిగోండి శారీ అంతా ఇది. ఇది పళ్ళు, అలాగే దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది బ్లౌజు. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సూపర్గా ఉందండి. బుటీస్ కానీ బ్లౌజ్ కానీ సూపర్గా ఉందండి. ఓన్లీ 999 రూపీస్. మీకు మార్కెట్లో ఎక్కడ చూసినా 2000 రూపీస్ అబవ్ ఉండేటటువంటి ఈ శారీస్ ఓన్లీ 999 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే.
అలాగే ఇన్స్టాలో VAMIKA SAREES 2025 మా ఛానల్ ఫాలో అవుతున్నట్లయితే మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఓన్లీ 999లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను చూడండి. దీనిలోనే ఈ ఆఫర్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మిస్ చేసుకోకుండా వెంటనే శారీస్ బుక్ చేసుకోండి. 999 rupees, buy any two sarees, free shipping available ఉంది. ఇదిగోండి శారీ డిజైన్ చూసారు ఎంత బాగుంది. ఇది డిఫరెంట్ డిజైను. ఈ శారీస్కి ఈ శారీస్కి డిజైన్ చూడండి. ఈ శారీ డిజైన్ ఇది వేరు, ఈ శారీ డిజైన్ వేరు. ఇదిగో చూడండి, దీంట్లో కూడా మీకు జరీ బూటీస్ అయితే వచ్చినాయి చూడండి. ఇదిగోండి ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇదిగోండి ఇది బ్లౌజు సూపర్గా ఉందండి. బ్లౌజ్లో కూడా ఫ్లవర్ డిజైన్ బుటీస్ అయితే వచ్చినాయండి. ఓన్లీ 999 రూపీస్. మార్కెట్లో క్లాత్ అయితే కొన్ని రఫ్గా ఉంటున్నాయండి, కానీ మన దగ్గర ఈ శారీ క్లాత్ చాలా నీట్గాను స్మూత్గా ఉంది. అది ఒక్కసారి గమనించండి. క్వాలిటీ మా దగ్గర నెంబర్ 1 క్వాలిటీ అండి. క్వాలిటీలో ఎట్టి పరిస్థితుల్లోనూ మేము కాంప్రమైజ్ కాము. కాబట్టి మా దగ్గర శారీ క్వాలిటీ చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయండి. డైలీ కూడా మీకు రెగ్యులర్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. మనం లాస్ట్ 2 డేస్లో బెనారస్ పట్టు శారీస్కి సంబంధించి ఒక వీడియో చేశాము. అలాగే నిన్న కూడా మనం కోటా శారీ అలాగే చందేరి శారీస్ సంబంధించి వీడియో చేశాము. శారీస్ అన్నీ కూడా ఆ వీడియోస్ కూడా ఒక్కసారి రిఫర్ చేయండి. మీరు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది బ్లూ కలరు, ఇది కూడా శారీ సూపర్ ఉందండి. ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో విత్ కాపర్ డిజైన్ తోటి. శారీ కలర్ అంతా కూడా ఇదిగో ఇదండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. ఓన్లీ 999 రూపీస్. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇదిగోండి ఇది బ్లౌజు సూపర్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ కూడా. ఆఫర్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 999. ఫంక్షన్స్కి పార్టీస్కి చాలా బాగుంటాయండి ఈ శారీస్. మంచి షైనింగ్ అయితే ఉంది, మంచి షైనింగ్లో ఉన్నాయి ఈ శారీస్. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. ఓన్లీ 999 రూపీస్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ గురించి, మా వీడియోస్ గురించి మీకు నచ్చితే వెంటనే షేర్ చేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇదిగోండి ఇది రోజ్ కలరు, ఇది కూడా దీని కాంట్రాస్ట్ పళ్ళు అలాగే బ్లౌజు కూడా వచ్చిందండి. మంచి షైనింగ్ అయితే ఉంది శారీ. ఓన్లీ 999 రూపీస్. 999లో ఇక్కత్ పట్టు శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ ట్యాజిల్స్ అయితే వచ్చినాయండి చూడండి. శారీ అంతా కూడా ఇది పళ్ళు, పళ్ళు చూడండి బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగోండి బ్లౌజు, ఓన్లీ 999 రూపీస్.
చూడండి, 999 రూపీస్. శారీ క్వాలిటీ చూడండి ఒక్కసారి, మంచి షైనింగ్, స్మూత్గా ఉంది క్వాలిటీ. ఇంకా కలర్స్ ఉన్నాయండి, కలర్స్ చూపిస్తున్నాను. శారీ సూపర్గా ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. మీకు శారీస్ ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది అనేది పూర్తిగా అర్థమవుతుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఈ శారీ కూడా సూపర్గా ఉందండి. కాపర్ బార్డర్స్ అయితే వచ్చినాయి. చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. ఓన్లీ 999 రూపీస్. 999 రూపీస్లో ఇక్కత్ పట్టు శారీస్ మీకు ఆఫర్లో అవైలబుల్గా ఉన్నాయి. మేము ఆల్రెడీ 1500 వరకు సేల్ చేసామండి ఇవి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఓన్లీ 999 రూపీస్లోనే మీకు ఇస్తున్నాము. శారీ డిజైన్ ఇది. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కాపర్ బార్డరు చూడండి, బార్డర్ కూడా అసలు ఎంత మెరుస్తూ ఉందో చూడండి ఒక్కసారి. బార్డర్ చూడండి ఎంత మెరుస్తూ ఉందో. చాలా స్మూత్గా ఉంది. Medium weight, only 999 rupees. Next ఇంకొక శారీ ఉందండి, శారీ చూపిస్తాను. శారీస్ అన్నీ కూడా మీకు వన్ బై వన్ పక్కన పెట్టి చూపిస్తాను చూడండి. మీ కలర్స్ ఎలా ఉన్నాయో ఈజీగా మీకు నచ్చిన శారీని పిక్ చేసుకోవచ్చు. ప్రతి శారీ కూడా నేను డీటెయిల్డ్గా మీకు తీసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఇది కూడా rose colour, contrast blouse, contrast పళ్ళు అయితే వచ్చింది. చాలా మంచి షైనింగ్ ఉంది చూసారా, అసలు ఆ షైనింగ్ చూడండి అసలు ఎంత బాగుందో. ఇది ప్రైస్ ఛాలెంజ్ 999 రూపీస్లో మీకు ఇంకా ఈ శారీస్ ఎక్కడా కూడా రావు. కావాలంటే ఒకసారి మీరు చెక్ చేయండి. శారీ అంతా ఇదిగోండి, ఈ కలరు డిజైన్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ చూడండి, క్లాత్ ఎంత స్మూత్గా ఉందో ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి, వావ్ సూపర్గా ఉందండి పళ్ళు చూసారా. ఇదిగోండి, ఇది బ్లౌజు. బ్లౌజ్లో కూడా బుటీస్ అలాగే హ్యాండ్స్కి బార్డర్ అయితే వచ్చింది. ఓన్లీ 999 రూపీస్. 999 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ మీకు ఈ శారీ అన్నీ కూడా వన్ బై వన్ పక్కన పెట్టి చూపిస్తాను చూడండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఒకసారి మన ఛానల్ గురించి మీకు నచ్చితే కనుక వెంటనే షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. మంచి కలెక్షన్ ఆఫ్ శారీసు మీకు చాలా రీజనబుల్ రేట్లో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా మేము బై ఎనీ 2 శారీస్, మన దగ్గర 3 పీస్ రెడీమేడ్ సెట్స్ కూడా ఉన్నాయి. బై ఎనీ 2 పీసెస్ అంటే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ డ్రెస్ మెటీరియల్ కానీ ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసి మీకు నచ్చితే కనుక buy any 2 free shipping అయితే అవైలబుల్ ఉందండి. ఇదిగోండి చూడండి, ఓన్లీ 999 రూపీస్. మీకు ప్రైస్ ఛాలెంజ్తో చెప్తున్నానండి ఈ ప్రైస్. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ చూసేవాళ్ళు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో ఎలా ఉందో ఒకసారి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.